అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక 90 వీడియోస్ వరకు నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. అవి కొన్ని తక్కువ రేట్లో ఉన్నాయి, హైదరాబాద్కి దగ్గర ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి, అలాగే దూరంగా ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అవి కొన్ని తక్కువ రేట్లో కూడా ఉన్నాయండి. మీరు ఒకసారి నా ఛానల్ని చూడండి. అండ్ బయోలో వీడియోస్ ఉంటాయి, వీడియోస్లలో అన్నీ సెర్చ్ చేయండి. సెర్చ్ చేశాక మీకు తెలుస్తుంది. అండ్ వీడియోస్ ఆల్మోస్ట్ మీరు చివరి వరకు వింటే ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం మీకు అర్థమవుతుందండి. కొంతమంది ఏంటంటే ఓన్లీ జస్ట్ 1-2 మినిట్స్ చూస్తారు. ఈ ప్రాపర్టీ ప్రైస్ చెప్పలేదు మీరు, అండ్ అలాగే ఈ ప్రాపర్టీ మీ అంత దూరం ఉంటుందా అన్నీ మళ్ళీ నాకే ఫోన్ చేసి కనుక్కుంటారు. అలా చూడడం కన్నా, నాతోటి అంతసేపు మాట్లాడడం కన్నా మీరు జస్ట్ ఇంకొక 1 మినిట్ మీరు కేటాయిస్తే నా వీడియోస్లల్లా ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం చెప్పేస్తానండి. ఎక్కడ ఉంటుంది, ఏముంటుంది. అప్పుడు మీకు ఒకవేళ నచ్చితే, అంతా ఓకే అనిపిస్తే, లేకపోతే ఇంకా ఏదైనా ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలనిపిస్తే నాకు కాల్ చేయండి, నేను అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీరు నార్మల్గా కాల్ చేసినా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. బట్ చిన్న అడ్వైజ్ ఏంటంటే అట్లా చూస్తే మీ టైం సేవ్ అవుతుంది, నా టైం సేవ్ అవుతుందని ఆలోచనతోటి అలా చెప్తున్నానండి. అండ్ చాలామంది కూడా కామెంట్స్ చేస్తున్నారు. కామెంట్స్ చేయడంలో కూడా కొంతమంది ఏంటంటే ఈ ఏరియాలో అంత ప్రైస్ ఉందా అండ్ ఈ ఏరియాలో అంత ఉందా అని చెప్పేసి అంటున్నారు. సార్ ఒకటి చెప్తాను, మీరు నేను ప్రాపర్టీ చూపిస్తాను, చూపించిన తర్వాత మీరు నేను లేనప్పుడు కూడా మీరు ఒకసారి మీకు ప్రాపర్టీ నచ్చింది అనుకోండి, మీరు నేను లేనప్పుడు కూడా ఒకసారి ఆ ఏరియాకి విజిట్ అవ్వండి. విజిట్ అయిన తర్వాత not only ఆ చుట్టుపక్కల ఏరియాలోనే కాదు, అది దానికంటే ఒక 5 కిలోమీటర్ రేడియస్లలో అడగండి, ఈ ఏరియాలో అంత ప్రైస్ ఉందా లేదా, ఈ ఏరియాస్లలో మేము ఆ ప్రాపర్టీ కొంటే మాకేమైనా ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా అని కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. నేను నార్మల్గా ఏది పడితే అది చెప్పనండి. నేను మ్యాక్సిమం ప్రాపర్టీ విజిట్ చేస్తాను. విజిట్ చేసిన తర్వాత చుట్టుపక్కల చూస్తాను. ఒకవేళ నచ్చితేనే నేను ఆ ప్రాపర్టీ నేను డీల్ చేస్తానండి. అండ్ మీరు ఏదో చెప్పేసి ఏదో మార్కెట్ లాగా అని నేను చేయలేనండి. ఎందుకంటే నేను చాలా జెన్యున్గా చేస్తాను. మీరు ఒకసారి నాతో కాంటాక్ట్ అయ్యి నాతో మీరు ప్రాపర్టీ చూసిన తర్వాత నేనేంటో మీకు అర్థమవుతుంది. చాలామంది ఏదేదో కామెంట్ చేస్తున్నారండి, నేను చాలా చూశాను కామెంట్స్లలో. అండ్ ప్రైజెస్ చెప్పు, ప్రైజెస్ చెప్పు అంటే మీరు వీడియో కరెక్ట్ చూస్తే అదంతా నాకు అడగాల్సిన అవసరం లేదు. అండ్ కొంతమంది ఏంటంటే ఈ ప్రాపర్టీని నేను జస్ట్ కొంత తక్కువ రేట్లలో చూశాను అని చెప్పేసి కొంతమంది, అండ్ నేను ఒక ప్రాపర్టీ ఒక ఏరియాలలో పెడితే ఈ ఏరియాలో ఇంతే ప్రైస్ ఉంది, మీరు ఎక్కువ చెప్తున్నారని చెప్తున్నారు. నేను మ్యాక్సిమము ఓనర్తో కాంటాక్ట్ అవుతానండి. డైరెక్ట్ ఓనర్తో కాంటాక్ట్ అయ్యి ఆ ప్రాపర్టీస్ అనేవి పెడతానండి. సో వాళ్ళు చెప్పే దాన్ని బట్టి నేను చెప్తాను. వాళ్ళు చెప్పినా కానీ ఒకవేళ లేని ప్రైస్ చెప్పినా కానీ అంత ప్రైస్ లేదు ఇక్కడ, ఈ ప్రైజెస్లో ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్తానండి. సో మ్యాక్సిమం నేను చేసేదంతా క్లియర్ కట్గానే చేస్తానండి. అండ్ నా వల్ల మీకు ఏదైనా ఇబ్బంది అయితే, అండ్ నా వీడియోస్ వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అయితే, అండ్ నేను పెట్టేవి మీకు ఏమన్నా మీకు మీ మనసుకు నొచ్చి ఉంటే I'm sorry అండి. ఎందుకంటే ఇక్కడ ప్రాపర్టీస్ రేట్స్ అనేవి అట్లాగే ఉన్నాయండి. నేను ఒక్కనే పెంచడం వల్ల కాదులేదండి అది. హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న ప్రాపర్టీస్ ఒక రేట్ ఉంటుంది, హైదరాబాద్కి దూరంగా ఉన్న ప్రాపర్టీస్ ఒక రేట్ ఉంటుంది. అంటే I mean ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ప్రాపర్టీస్ ఒక రేట్ ఉంటుంది. మళ్ళీ హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉన్న ప్రాపర్టీస్ కూడా ఒక రేట్ ఉంటుందండి. రేట్ అనేది వేరియేషన్, డిస్టెన్స్ పెరిగే కొద్దీ వేరియేషన్స్ ఉంటాయి. మళ్ళీ ఆ డిస్టెన్స్లో కూడా 100 కిలోమీటర్స్ దూరంలో కూడా కోట్లల్లో ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎందుకంటే పెద్ద టౌన్ ఉందనుకోండి, టౌన్ పక్కనే ఉన్న ప్రాపర్టీస్కి ఒక రేట్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మార్కెట్ ఉంటుంది కాబట్టి, అంటే మార్కెట్ ఏరియాని బట్టి రేట్ ఉంటుందండి. మనం ఏదో వీడియోస్ కావాలి నా వ్యూవర్స్ కోసం అయితే నేనైతే వీడియో చేయట్లేదండి. నాకేదో ఈ యూట్యూబ్ వల్ల డబ్బులు రావాలి దానివల్ల నేను చేయట్లేదు. నా బిజినెస్ నేను జెన్యున్గా చేసుకుంటున్నానండి. ఒకసారి మీరు నాతో కాంటాక్ట్ అయితే అదేంటో మీకు కూడా అర్థమవుతుంది. అండ్ చాలామంది చేసే విధంగా మరి నేనైతే చేయట్లేనండి. నేనైతే చాలా జెన్యున్గా చేస్తాను. ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు కూడా అర్థమవుతుంది. అలాగే మేమైతే 3 హైవేలలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. ఒకటి విజయవాడ హైవేలో చేస్తుంటాం, సాగర్ హైవేలో చేస్తుంటాం, అలాగే శ్రీశైలం హైవే, బెంగళూరు హైవేలో కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. సో ఈ ఏరియాస్లల్లో హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ కూడా మా హ్యాండ్లో ఉన్నాయి. I mean హైదరాబాద్కి జస్ట్ ఒక 5 కిలోమీటర్ రేడియస్లలో కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. హైదరాబాద్ మీన్స్ హైదరాబాద్ ఎండ్ అవుతుంది కదండి. ఆ హైదరాబాద్ ఎండ్ అయిన తర్వాత ఇంకొక 5 కిలోమీటర్స్ రేడియస్లలో కూడా మేము ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే 50 కిలోమీటర్స్ రేడియస్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. అండ్ ఇలా చెప్పుకుంటా పోతే మా దగ్గర అయితే ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఏంటంటే మీరు మా కాంటాక్ట్ అయితే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తాం. ఒకవేళ ప్రాపర్టీ నచ్చింది అనుకోండి, మీరు మేము దగ్గరుండి ప్రాపర్టీ అంతా విజిట్ చేపిస్తాం. విజిట్ చేపించిన తర్వాత అక్కడ ఏరియా అంతా చూపిస్తాం. చూపించిన తర్వాత మీరు ఆ ప్రైస్ ఓకే అనిపిస్తే అండ్ దాంతోపాటు ఆ ప్రాపర్టీ ఓకే అనిపిస్తే డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అంతవరకే కానీ వేరే రకంగా చేసేది ఏం లేదండి. అండ్ చాలామంది కామెంట్ చేసే వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించుకొని కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే అండి, మేము మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉన్నాయనుకోండి, మాకు కూడా చెప్పొచ్చు. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేస్తాం. విజిట్ చేసిన తర్వాత మీతో జెన్యున్గా మాట్లాడతాం. ఏంటంటే ఈ ఏరియాలో ఇంత ప్రైస్ ఉంది, అంత ప్రైస్ ఉందని మేము చాలామంది కాంటాక్ట్ అయ్యి, మాకు చాలామంది ఇప్పటికే 100 మెంబర్స్ వరకు కాంటాక్ట్ అయ్యి మా దగ్గర కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి, మీరు సేల్ చేస్తారా అని చెప్తే నేను చెప్పాను. వాళ్ళు అక్కడ లేని రేట్ చెప్పినా కానీ సార్ ఇక్కడ ఇంత రేట్ అయితే లేదు, ఇక్కడ ఈ రేట్ అయితే నడుస్తుంది, సో ఈ రేట్లలో మీరు ఓకే అనుకుంటే నేను ప్రాపర్టీ చూసి వీడియో చేసుకొని నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను సార్, నా దగ్గర బయ్యర్స్ వస్తే నేను మాట్లాడతానని చెప్పేసి చెప్తాను. అలాగే నా దగ్గర కూడా నేను అన్ని ప్రాపర్టీస్ అలాగే చేస్తానండి. కొన్ని ఏమో డైరెక్ట్ ఓనర్స్ ఉంటాయి, కొంతమంది ఏంటంటే మధ్యలో ఉన్న వ్యక్తులు కూడా ఉంటారు. సో అలాంటివి కాకుండా నా దగ్గర డైరెక్ట్ ఓనర్స్ ఉన్న ప్రాపర్టీస్ నేను చూసుకుంటాను. అండ్ నేనైతే ప్రాపర్టీ డీల్ చేసే విధానం అయితే ఇది ఉంటుందండి. అండ్ ఇదేంటంటే హైదరాబాద్కి దగ్గర అంటే ఇప్పుడు హైదరాబాద్ సరౌండింగ్స్లో అవుటర్ రింగ్ రోడ్ ఉంటుంది కదా, అవుటర్ రింగ్ రోడ్ సరౌండింగ్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి మా దగ్గర. అవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. సో అలా మాకు కావాలి అనుకుంటే మాత్రం నేనైతే డీల్ చేయగలుగుతానండి. దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ డీల్ చేయగలుగుతా, దూరంగా ఉన్న ప్రాపర్టీస్ కూడా డీల్ చేయగలుగుతా. సో మినిమం ఒక ప్రాపర్టీ కొనాలంటే తెలంగాణలో ఒక ప్రాపర్టీ కొనాలంటే Minimum 20 lakhs, 20 above, 20 lakhs above పెట్టుకుంటే మంచి ప్రాపర్టీ అయితే దొరుకుతాయండి. చాలామంది అడుగుతారు, 2-3 ల్యాక్స్లలో ప్రాపర్టీస్ ఉన్నాయా, 5 ల్యాక్స్లలో ప్రాపర్టీస్ ఉన్నాయా, 10 ల్యాక్స్లో ప్రాపర్టీస్ ఉన్నాయా అంటే ఆ రేట్లలో ప్రాపర్టీస్ అయితే ఈ ఏరియాలో అయితే లేదండి. తెలంగాణ నాకు తెలిసినంత తెలంగాణలో లేదు. సో బార్డర్స్లలో ఉంటుందండి. ఇప్పుడు మనకు తెలంగాణ బార్డర్, ఇప్పుడు కర్ణాటక బార్డర్ కానీ, లేకపోతే మనకు ఈ మహారాష్ట్ర బార్డర్ కానీ, ఇటు సైడ్ వచ్చేసి మనకు ఏపీ బార్డర్స్ కానీ, అట్లాంటి ఏరియాస్లలో ఈ ప్రైజెస్లో ప్రాపర్టీ దొరకవచ్చు. నాకంత అంత ఐడియా లేదు. ఇది ఆల్మోస్ట్ ఒక 5-6 ఇయర్స్ కింద ఈ ప్రైజెస్లో మన తెలంగాణలో దొరికేది. ఇప్పుడు ఏంటంటే కొంచెం జనాలు పెరుగుతున్నారు కదండి. Every day, every every second అనేది జనాభా పెరుగుతుంది కాబట్టి ల్యాండ్ అనేది తగ్గుతుంది. సో ఫ్యూచర్లో ఏంటంటే ల్యాండ్ చాలా తగ్గుతుంది, జనాభా అనేది పెరుగుతారు. ఒకప్పుడు హైదరాబాద్ అనేది జస్ట్ సరౌండింగ్స్లలో హైదరాబాద్ అంటే ఆ ప్లేస్లెస్లోనే ఉండేది అనుకుంటాం. ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 30 కిలోమీటర్ రేడియస్ వరకు హైదరాబాద్ మొత్తం స్ప్రెడ్ అయిందండి. సో ఇదంతా ఏంటంటే జనాభా పెరుగుతున్నారు, పెరిగే కొద్ది అనేది ల్యాండ్ అనేది ల్యాండ్ తగ్గుతుంది కాబట్టి రేట్లు అనేవి పెరుగుతున్నాయి. సో ఒకప్పుడు హైదరాబాద్లో నువ్వు 10,000 పెట్టినా గజం దొరికేది. ఈరోజు 1,00,000 రూపాయలు పెట్టాలండి హైదరాబాద్కి ఆ దగ్గరలో కొనాలంటే. అండ్ అవుట్స్కట్స్లో కొనాలంటే ఆల్మోస్ట్ 50, 30, 40 ఆ రేంజ్లలో పర్ గజం వచ్చేసి ప్రైజెస్ అనేవి పెరుగుతున్నాయి. సో అలాంటి వాళ్ళు కొంతమంది ఏంటంటే ఇల్లులు కట్టుకుంటారు, బట్ ప్రైజెస్, ల్యాండ్ ప్రైజెస్ అనేవి తగ్గాలి, తగ్గుతాయి, మీరే ఎక్కువ చెప్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. మేమైతే ఎక్కడ ఏ ప్రైజెస్ ఎక్కువ చెప్పట్లేదండి. సో మీకు నచ్చితే రండి, ప్రాపర్టీస్ చూడండి. చూసిన తర్వాత మీకు అంతా నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తాం. మీరు ఎంత మాట్లాడుకుంటారు, మీరు అతనికి ఒక రేట్ చెప్పారనుకోండి, మీరు దానికంటే సగంలో అడగండి, ఆయన ఇస్తే మీరు తీసుకోండి, లేదు అంటే వదిలేయండి. మధ్యలో ఏదన్నా అరే ఒక 5 ల్యాక్స్ 10 ల్యాక్స్ దగ్గర వేరియేషన్ ఉంది అని చెప్తే మేము ఆ ఓనర్కి ఏదో చెప్తాము, మీరు తీసుకునే వాళ్ళకి ఏదో ఒకటి చెప్పేసి మధ్యలో క్లోజ్ చేయడానికి ఏదన్నా మేము ప్రయత్నిస్తాం. కానీ ఏంటంటే మేము మా వర్క్ కూడా ఎలా ఉంటుందంటే మేము ప్రాపర్టీస్ మీరు రానప్పుడు కూడా మేము ప్రాపర్టీస్ విజిట్ చూస్తుంటామండి, అన్నీ చూస్తుంటాం. చూసిన తర్వాత మాకు అంతా ఓకే అనిపిస్తేనే మీకు మీలాంటి బయ్యర్స్కి మేము చూపిస్తామండి. సో ఆలోచించండి, కొనే వాళ్ళు కూడా ఆలోచించండి. రాను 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 అనేది ప్రాపర్టీ అనేది తగ్గుతుంది. సో ఇప్పుడు మంచి అవకాశం ఉంది, కొంచెం తక్కువ రేట్లో కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. హైదరాబాద్కి 100, 120, 150 కిలోమీటర్స్లలో 20-25 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. సో అవి కూడా రోడ్డుకున్న ప్రాపర్టీస్ అండ్ మనకు నక్ష రోడ్డుకున్న ప్రాపర్టీస్ కూడా మా హ్యాండ్లో ఉన్నాయి. హైదరాబాద్కి దగ్గర ఉన్న కోట్లలో ఉంది. మీరు తీసుకుంటా అంటే మార్కెట్ రేట్ పెడతా అంటే మీరు మేము చూపించడానికి రెడీగా ఉంటాము. సో మీరు ఎవరైనా మాకు కాల్ చేయవచ్చండి. ఒకవేళ మా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు యూట్యూబ్ వల్ల ఎర్నింగ్ వద్దండి, నాకు యూట్యూబ్ వల్ల రూపాయి ఎర్నింగ్ వద్దు. నాకు జస్ట్ మన మార్కెట్ బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి మాత్రమే నేను యూట్యూబ్లో పెడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను మార్కెట్ చేస్తున్నాను, 100 మందికి తెలవాలంటే నేను బయట స్ప్రెడ్ చేసుకోవాలి కదా, అందుకే నేను యూట్యూబ్లలో పెడుతున్నా. కానీ నా ఎర్నింగ్ కోసం నేను పెట్టట్లేదండి. సో దయచేసి ఆలోచించగలరు. And thank you, thank you so much. And అలాగే మీ దగ్గర కూడా ప్రాపర్టీస్ ఉంటే, not only agriculture properties అండి, హైదరాబాద్లలో ఈ అపార్ట్మెంట్స్లలో కానీ, లేకపోతే ఓపెన్ ప్రాపర్టీస్ కానీ, లేకపోతే మీకు ఎక్కడన్నా ఉన్నా కానీ ఇదొకటి నాకు ప్రమోషన్ చేసి పెట్టండి, లేకపోతే ఇది మీరు.